గారు అబ్బా అబ్బా మొత్తం ఫ్యాన్సీ రకాలు తీసుకొని వచ్చిన బంగారం అవసరం లేదు సార్ ఈ చీరకి.
అరే రే రే రే
అలాంటి రకాలు చాలా ఫ్యాన్సీ రకాలు సార్.
సార్, బీట్స్ వర్క్ ఐటమ్ ఉన్నాయి sir, beads work
కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా మనం అక్క చెల్లెల కోసం. ఒక యూనిక్ తెలుగు ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి విజిట్ చేసుకోవాలి. టూ నైన్టీ నైన్ రూపీస్ లో తీసుకొని వెళ్ళాలి.
sir, two ninety nine.
Only two ninety nine rupees sir. అద్భుతమైన రేట్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెలకి అంటే ధూమ్ ధూమ్ సేల్ ఉంటుంది sir.
వెంటనే ఆర్డర్ చేయండి, వెంటనే బుక్ చేయండి. మీ కూడా ఫోర్ నైన్టీ నైన్కి అమ్మాలి.
Only two ninety nine rupees ninety nine rupees నుంచి సారీస్ చూపిస్తున్నా సార్. మనం అక్క చెల్లెలు అంటే షాక్ అయిపోవాలి, అలాంటి రేంజ్ అలాంటి కలెక్షన్ తీసుకొని వస్తున్నా చూడండి సార్. ఇది only ninety nine rupees లో లెహరియా డిజైన్ తీసుకొని వచ్చిన, only black and white special colour తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెల కోసం.
Ninety nine rupees చూడండి, black and white,
చీర మాత్రం డిజైన్ చూడండి సార్ ఎలా ఉంటుంది.
golden golden border.
ఇది వచ్చేసి దీన్ని కొంగు, ఇది కొంగు, ఇది జాకెట్, మొత్తం చీర డిజైన్ చూడండి సార్, అలాంటి లుకింగ్ ఉంటుంది చూడండి చీరకి.
ఆహా
దీని కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా, కలర్ మ్యాచింగ్ కూడా అలానే ఉంటుంది. ఓన్లీ దీని ప్రైస్ చెప్తే నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా చూడండి మాజిద్ గారు. అబ్బా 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 మనం అక్క చెల్లెలకి ఒక వెడ్డింగ్ ఐటమ్ లాగా ఇస్తున్నా చూడండి సార్.
అరే రే రే రే, మొత్తం సిరోస్కి గోల్డ్ ఇంకా స్టోన్ ఉన్నాయి చూడండి.
చాలా ఫ్యాన్సీ యూనిక్ యూనిక్ ఐటమ్ చూపిస్తున్నా సార్, మార్కెట్లో లేదు. మొత్తం చీరకి వర్క్ వస్తుంది చూడండి, మొత్తం ఫ్యాన్సీ స్టైల్ ఐటమ్ చూడండి సార్.
ఆహా
మొత్తం ఇది కొంగు పాటు చూడండి ఎంత గ్రాండ్ లుకింగ్ ఉంటుంది చూడండి.
చాలా
ఓన్లీ దీని price three ninety nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
three ninety nine
మనం అక్క చెల్లెలు తీసుకోపోవాలి, లాభం మీద లాభం తీసుకొని అమ్మాలి సార్.
silver.
మనం అక్క చెల్లెలు అంటే యాద్ చేసుకోవాలి సార్. ప్రైస్ చెప్తే షాకింగ్ ప్రైస్, రాకింగ్ రేట్ ఇస్తున్నా ఐషా టెక్స్టైల్లో.
Okay,
మనం అక్క చెల్లెలు విజిట్ చేయాలి, దూరం ఉంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవాలి. Price only one forty nine rupees, నూట నలభై తొమ్మిది రూపాయలు.
one forty nine rupees
ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ ఇస్తున్నా, మార్కెట్లో ఎక్కడికి దొరకదు.
రీసెలర్స్కి అమ్మే వాళ్ళకి.
ఆర్టికల్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెల కోసం మొత్తం టూ సైడ్ కట్ వర్క్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ ఎక్కడ చూడండి సార్, కింద చూపారు, ఇప్పుడు పైన చూపిస్తా చూడండి కలర్ మ్యాచింగ్.
అరే రే
అబ్బా అబ్బా మనం అక్క చెల్లెలు అంటే ఒక యూనిక్ ఐటమ్ తీసుకొని వచ్చిన ప్రైస్ చెప్తే ఆశ్చర్య అయిపోవాలి. వెరైటీ అట్లా తీసుకొని వచ్చిన ఈసారి challenging price, challenging rate to సహా. దీన్ని బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తా చూడండి మాజిద్ గారు. ఇది వచ్చేసి దీన్ని బ్లౌజ్ కలర్ మ్యాచింగ్ చూడండి, ఇది కలర్ మ్యాచింగ్ చూడండి సార్ ఎలా ఉంటుంది.
బ్లౌజ్ కూడా బూటా పైన ఉన్నాయి చూడండి ఐటమ్.
కలర్ మ్యాచింగ్ అంటే అబ్బా అబ్బా అందరు పరేషాన్ అయిపోవాలి సార్. అలాంటి మనం తెలుగు ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి రావాలి. Only two thirty nine rupees లో తీసుకొని వెళ్ళాలి.
Two thirty nine rupees
only రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
ఛాన్స్ ఐటమ్ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఏదైనా ఫస్ట్ ఆర్డర్ చేస్తే వీడియో మీకు దొరుకుతుంది item.
Bundle to bundle వస్తుంది, అన్ని Designs వేరే వేరే వస్తుంది.
Bandhan to bundle.
ఇంకా sir
Hi friends, welcome to Telugu Sarees. ఇవాళ వన్స్ అగైన్ ఐషా టెక్స్టైల్ మీ అందరికీ వెయిటింగ్లో ఉన్నాయి. ఐషా టెక్స్టైల్కి ప్రతి వీక్లో వీడియోకి సో ఇవాళ ఎగ్జిబిషన్ ఉన్నాయి చూడండి, మీకు చాలా ఐటమ్స్, చాలా వెరైటీ. ఈ న్యూ ఇయర్ కోసం, క్రిస్మస్ పొంగల్కి చాలా fresh items, new new stock ఉన్నాయి చూడండి. చాలా బిజీ ఉన్నాయి, స్టాఫ్ కూడా చాలా బిజీ. ఇవాళ స్పెషల్లో కస్టమర్స్కి రిక్వైర్ రిక్వైర్మెంట్ చేసిన వీడియో చేస్తున్నా. Once again sir, hi sir.
Hello sir Majid గారు, ఎలా ఉన్నారు సార్?
Sir ప్రతి వీడియోలో సార్ మీ కస్టమర్స్ అందరికీ వెయిటింగ్లో ఉన్నాయి సార్. మీ గివ్ అవే కూడా చాలా ట్రెండింగ్ ఉన్నాయి, కస్టమర్స్ కూడా కమెంట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు మీ వీడియోకి.
గివ్ అవే కూడా ట్రెండింగ్ సార్.
సో ఇవాళ స్పెషల్లో గివ్ అవే అనౌన్స్మెంట్ చేస్తున్నా చూడండి.
ఇవాళ గివ్ అవే అనౌన్స్మెంట్ మీరే చేయాలి మాజిద్ గారు.
ఓ సార్ మంచి కమెంట్. హైదరాబాద్ షాప్ ये भैया मुझे लगता है आपका real and best wholesale shop in Hyderabad. Ayesha Textile is best and reasonable shop in Hyderabad. Congratulation Hyderabad shopping. Me message చేయండి సార్కి, డైరెక్ట్గా ఆధార్ కార్డ్ సెండ్ చేయండి, మీ ఇంటికి పంపిస్తాం చూడండి. మీకు పట్టు చీర
వాళ్ళు నాకు డైరెక్ట్గా వాళ్ళది ఆధార్ కార్డ్ ఫోన్ నంబర్ పంపితే వాళ్ళ ఇంటి దగ్గర ఒక పట్టు చీర పంపిస్తా. కంటిన్యూస్లీ ఇప్పటిదాకా టెన్ సారీస్ డిస్పాచ్ చేసిన సార్, ఇంకా వచ్చే టైంలో వంద పీస్ కూడా డిస్పాచ్ చేస్తాం మాజిద్ గారు.
డిస్పాచ్ చేసినారు. ఓహో
ఎందుకు అంటే మనం అక్క చెల్లెలు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. కాబట్టి అందుకోసం మనం అక్క చెల్లెల కోసం ఈ వీడియోలో కూడా గివ్ అవే ఉంటుంది.
సార్ ఈ వీడియోలో కూడా ఉన్నాయి సార్.
ఏ వీడియోలో కూడా నేను చెప్పలేకుండా కూడా నేను అనౌన్స్మెంట్ చేస్తాను సార్. ఎందుకు అంటే ప్రతి వీడియో ప్రతి వీడియోలో
ప్రతి వీడియోలో, ఈ వీడియోలో కూడా నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తున్నా. ఈ వీడియోలో ఏమేమి కమెంట్ మంచిగా ఉన్నాయి మీ నెక్స్ట్ వీడియోలో కమెంట్ సెలెక్ట్ చేస్తే మీ పట్టు చీర ఫ్రీగా ఇంటికి ఇచ్చేస్తా.
ఫ్రీగా ఇంటికి పంపిస్తా.
మీకు కావాలంటే గివ్ అవే క్వాలిఫై క్వాలిఫై కావాలంటే వీడియోకి ఫస్ట్ లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి మంచిగా, అండ్ సబ్స్క్రైబ్ కంపల్సరీ తెలుగుకి ఛానల్ స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
మదీనా సిగ్నల్ దగ్గర మీరు వచ్చి కాల్ చేస్తే మనం పర్సన్ వచ్చి పికప్ చేసుకుంటారు. లేకపోతే చాలా ఈజీ అడ్రస్ ఉంటుంది. మదీనా సిగ్నల్ నుంచి కొంచెం స్ట్రేట్ వస్తే రైట్ సైడ్లో షాదాబ్ హోటల్ పక్కన భారత్ పెట్రోల్ పంప్ ఎదురుగా ఒక సందు ఉందా, ఆ సందులో వస్తేనే రైట్ సైడ్లో కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో మనం షాప్ ఉంటుంది ఐషా టెక్స్టైల్ అని. మీరు వీడియో కాల్ ఆప్షన్ ఉంది.
వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి, వాట్సాప్ ఆప్షన్ ఉన్నాయి చూడండి.
ఆల్రెడీ ఎక్కడ వీడియో కాల్ నడుస్తున్నాయి చూడండి సార్.
మీకు చాలా కస్టమర్ ఈ వీడియో కాల్లో కూడా పర్చేస్ చేస్తున్నారు. అండ్ కూడా ఫెసిలిటీ ఉన్నాయి, ఆంధ్ర తెలంగాణ ఫాస్ట్ డెలివరీ అవుతుంది సార్. ఈ వీడియోలో ఎంత ప్రైస్లో స్టార్ట్ ఉన్నాయి సార్?
సార్ ఈ వీడియోలో కేవలం మనం అక్క చెల్లెల కోసం ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ నుంచి సారీస్ చూపిస్తున్నా సార్. మనం అక్క చెల్లెలు అంటే షాక్ అయిపోవాలి, అలాంటి రేంజ్ అలాంటి కలెక్షన్ తీసుకొని వస్తున్నా చూడండి సార్. ఇది only ninety nine రూపీస్లో లెహరియా డిజైన్ తీసుకొని వచ్చిన, only black and white special colour తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెల కోసం టెన్ పీస్ మాక్సిమం వస్తుంది sir.
Ninety nine rupees చూడండి, black and white.
Ten piece set to set తీసుకోవాలి నా దగ్గర. నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తున్నా. మనం అక్క చెల్లెలంటే తీసుకోపోయి యాద్ చేసుకోవాలి, అలాంటి రకాలు అలాంటి కలెక్షన్ తీసుకొని వచ్చిన.
ఓకే
నెక్స్ట్ వెరైటీ చూడండి సార్, అలాంటి ఫ్యాన్సీ ప్యూర్ జరీ మీద ఉంటుంది చూడండి సార్. ఇది చాలా ఫ్యాన్సీ రకాలు చూడండి సార్.
ఓకే
థర్టీ పీస్ది కట్టా వస్తుంది. ఇది చూడండి సార్, ఇది కొంగు మొత్తం చీర మాత్రం డిజైన్ ఇలాగా వస్తుంది.
దీని పొంగల్ స్పెషల్ చీర సార్.
సార్ పొంగల్ స్పెషల్ చీర అన్న సార్.
ఇది వచ్చేసి దీని బ్లౌజ్, దీని డిజైన్స్ చూడండి సార్, కలర్స్ మాత్రం చూడండి. అబ్బబ్బబ్బా, మనం అక్క చెల్లెలంటే యాద్ చేసుకోవాలి సార్. ప్రైస్ చెప్తే షాకింగ్ ప్రైస్, రాకింగ్ రేట్ ఇస్తున్నా ఐషా టెక్స్టైల్లో.
ఓకే,
మనం అక్క చెల్లెలు విజిట్ చేయాలి, దూరం ఉంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవాలి. Price only one forty nine rupees, నూట నలభై తొమ్మిది రూపాయలు.
one forty nine rupees.
ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ ఇస్తున్నా, మార్కెట్లో ఎక్కడికి దొరకదు.
రీసెలర్స్కి అమ్మే వాళ్ళకి బెనిఫిట్ ఐటమ్, ఈజీగా మీకు టూ ఫార్టీ నైన్కి అమ్మాలి.
వెరైటీ వచ్చేసి చూడండి సార్, జబర్దస్త్ ఐటమ్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెల కోసం పట్టులో స్టోన్ ఐటమ్ తీసుకొని వచ్చిన చూడండి. ధమాకాలాగా ప్రైస్ మాజిద్ గారు. మనం అక్క చెల్లెలంటే తీసుకోపోయి లాభం తీసుకొని అమ్మాలి సార్.
ఓహో సార్, ఇది వేరే వేరే ఐటమ్ ఉన్నాయి సార్. ఇది గోల్డెన్ స్టోన్ మొత్తం సిరోస్కి.
సార్ గోల్డెన్ స్టోన్ వచ్చిందా ప్లస్ పట్టు చీర. దీన్ని బ్లౌజ్ కూడా చూపిస్తా, బ్లౌజ్ కూడా చూపించండి. దీన్ని కలర్ మ్యాచింగ్ చూడండి సార్. అబ్బాబ్బా, కలర్ మ్యాచింగ్ అంటే అదిరిపోవాలి మనం అక్క చెల్లెలు చూసుకుంటే సార్. ప్రైస్ కూడా నమ్మలేకుండా ప్రైస్లో ఇస్తున్నా సార్. మీరే చెప్పాలి సార్ దీని ప్రైస్ ఏముంటుంది.
సార్ ఈజీగా కమస్ కమ్ ఫోర్ నైంటీ నైన్ ఉన్నాయి sir.
Four ninety nine ఉంది కదా.
Four ninety nine
మనం ఛానల్కి తెలుగు తెలుగు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి విజిట్ చేసుకోవాలి. టూ నైంటీ నైన్ రూపీస్లో తీసుకొని వెళ్ళాలి.
sir, two ninety nine.
Only two ninety nine rupees sir. అద్భుతమైన రేట్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెలకి అంటే ధూమ్ ధూమ్ సేల్ ఉంటుంది sir.
వెంటనే ఆర్డర్ చేయండి, వెంటనే బుక్ చేయండి. మీ కూడా ఫోర్ నైంటీ నైన్కి అమ్మాలి.
Only two ninety nine rupees కేవలం మాత్రం.
సింగిల్ సింగిల్ ఫోర్ నైంటీ నైన్కి అమ్మాలి, లేకుంటే థౌజండ్కి టూ సెల్ చేసుకోవచ్చు.
మనం అక్క చెల్లెలు అంటే ఆశ్చర్య అయిపోవాలి సార్. నెక్స్ట్ వెరైటీ చూడండి సార్, మొత్తం సిల్వర్ కాన్సెప్ట్లో చాలా సూపర్ వెరైటీ తీసుకొని వచ్చిన చూడండి సార్. మొత్తం సిల్వర్ కోటింగ్ మీద వస్తుంది చూడండి.
ఓకే,
కొత్త కాన్సెప్ట్, కొత్త వెరైటీ తీసుకొని వచ్చిన చూడండి సార్. ఇది వెరైటీ చూడండి, మొత్తం సిల్వర్ మీద ఉంటుంది. కొంగు కూడా చాలా గ్రాండ్. చీర మాత్రం చూడండి సార్, ఇలాగా సూపర్ చీర వస్తుంది. దీని బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తా చూడండి సార్. అలాంటి బ్లౌజ్ వస్తుంది చూడండి. కట్ వర్క్ స్టైల్ బ్లౌజ్, బ్లౌజ్కి కూడా మొత్తం వర్క్ వస్తుంది చూడండి సార్. మొత్తం ఫ్యాన్సీ రకాలు. ప్రైస్ చెప్తే అందరు షాక్ అయిపోవాలి, అలాంటి షాకింగ్ ప్రైస్, రాకింగ్ రేట్ ఇస్తున్నా చూడండి సార్. బ్లౌజ్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు. ఓన్లీ దీని ప్రైస్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు sir. Five forty nine rupees challenging challenging price ఇస్తున్నా సార్.
five forty nine rupees.
మనం అక్క చెల్లెలు తీసుకోపోయి యాద్ చేసి అమ్మాలి, అలాంటి రకాలు, అలాంటి వెరైటీ తీసుకొని వచ్చిన ఈసారి ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ ఉంటుంది. తప్పకుండా మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. వచ్చి చూడండి సార్, చాలా సూపర్ కాన్సెప్ట్ జమునా సిల్క్ మీద తీసుకొని వచ్చిన మొత్తం జరీ ఉంటుంది, జరీ లైన్స్ వస్తుంది చూడండి సార్. ధమాకాలాగా ప్రైస్ తీసుకొని వచ్చిన ఓన్లీ దీని ప్రైస్ చెప్తే అందరు షాక్ అయిపోవాలి. బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి సార్, డిజిటల్ కాన్సెప్ట్ మీద ఒక యూనిక్ వెరైటీ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెల కోసం.
Okay,
దీనిలో డిజైన్స్ కలర్ కూడా చూడండి సార్. ఇంకా ఒక డిజైన్ ఇలాగా డిజైన్ వస్తుంది చూడండి. ప్రైస్ చెప్తే అందరు షాక్ అయిపోవాలి. Only two eighty five rupees sir, రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్, రాకింగ్ రేట్ ఇస్తున్న ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేయాలి, లాభం తీసుకొని వెళ్ళాలి.
two eighty five rupees, చాలా తక్కువ ప్రైస్. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేయండి.
ఇంకా దీని తర్వాత గివ్ అవే కూడా ఉంటుంది మనం అక్క చెల్లెల కోసం. Single colour concept sir.
ఆహా సార్,
వెరైటీ చూడండి సార్. చీర మాత్రం పట్టుకుంటే చీర చెప్తారు సార్. అలాంటి క్వాలిటీ, అలాంటి వెరైటీ ఓన్లీ ఐషా టెక్స్టైల్లోనే దొరుకుతుంది చూడండి sir.
ఫ్యాన్సీ షైనింగ్ మీద బిగ్ బార్డర్.
Only single colour chart, exclusive variety చూపిస్తున్నా మనం అక్క చెల్లెల కోసం. ఛాలెంజింగ్ ప్రైస్ టు సహా తీసుకొని వచ్చిన ఓన్లీ దీని ప్రైస్ మూడు వందల ముప్పై రూపాయలు.
మూ three thirty rupees
Three thirty rupees challenging price, challenging rate ఇస్తున్నా. మార్కెట్లో ఎక్కడ దొరకదు.
single colour. మీకు హండ్రెడ్ పీసెస్ కావాలంటే అవైలబుల్గా ఉన్నాయి చూడండి.
సింగిల్ కలర్ కాన్సెప్ట్ వస్తుంది చూడండి. Challenging price, challenging rate to సహా ఇస్తున్నా మనం అక్క చెల్లెల కోసం. షైనింగ్ కూడా చూడొచ్చు ఈజీగా సార్.
త్రీ థర్టీ రూపీస్. ఈ కూడా మీకు థౌజండ్కి టూ సేల్ చేసుకోవచ్చు. వన్ ప్లస్ వన్కి ఫోర్ నైంటీ నైన్కి సింగిల్ సింగిల్ కూడా ఈజీగా సేల్ అవుతుంది.
చూడండి సార్, అబ్నియా పట్టు అని కలంకారీ మీద వచ్చింది చూడండి సార్. డిజిటల్ బేస్ మీద తీసుకొని వచ్చిన చాలా సూపర్ కలెక్షన్ ఉంటుంది చూడండి సార్. కలంకారీ మీద చూడండి, అంత సూపర్ లుకింగ్ ఐటమ్ చూపిస్తున్నా అంటే మనం అక్క చెల్లెలు తీసుకోపోయి డబల్ మార్జిన్ పెట్టి అమ్ముకోవాలి చూడండి sir. Challenging price, challenging rate to సహా ఇస్తున్నా. మార్కెట్లో ఎక్కడ దొరకదు ఎలాంటి ఐటమ్, అలాంటి కలెక్షన్ తీసుకొని వచ్చిన. ఇది వచ్చేసి దీన్ని జాకెట్. ఇది చూడండి సార్, చీర కలెక్షన్ మాత్రం చూడండి, ఇలాగా చీర డిజైన్స్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ చూడండి సార్, అలాంటి కలర్ మ్యాచింగ్ చాలా సూపర్ ఒక యూనిక్ కాన్సెప్ట్ ఉంటుంది సార్. మనం అక్క చెల్లెలు ఈజీగా తీసుకోపోయి లాభం తీసుకొని అమ్మాలి. దీని ప్రైస్ వచ్చేసి challenging price, challenging rate to సహా ఇస్తున్నా ఓన్లీ నాలుగు వందల పద్దెనిమిది రూపాయలు sir.
ఓహో, four one eight rupees fancy item, కొత్త item, new model.
Four one eight rupees challenging price, challenging rate, new model ఉంటుంది చూడండి సార్. ఇంకా ఒక నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా చూడండి, చాలా ఫ్యాన్సీ రకాలు చూడండి సార్. ఇది సూపర్ ఐటమ్ తీసుకొని వచ్చిన ప్యూర్ ఉంటుంది చూడండి సార్. ఇది ప్యూర్ మీద ఉంటుంది. దీని వెరైటీ చూడండి ఎలా ఉంటుంది, చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీ సార్ ఇది. ఇది వచ్చేసి దీని కొంగు, కొంగు చూడండి Sir.
ఓహో, ఫ్రెష్ కొంగు చూడండి, fancy tassels.
మొత్తం చీర మాత్రం అంటే యూనిక్ టేస్ట్ ఉంటుంది చూడండి sir. Challenging price, challenging rate to సహా ఇస్తున్నా మనం అక్క చెల్లెలు తీసుకోపోవాలి, లాభం పెట్టి అమ్ముకోవాలి సార్. అలాంటి కలెక్షన్, అలాంటి రేట్. ఓన్లీ దీని price seven sixty five rupees sir.
Seven sixty five.
ఏడు వందల అరవై ఐదు రూపాయలు కేవలం సార్. మార్కెట్లో థౌజండ్ ఫిఫ్టీ రేట్ నడుస్తున్నాయి, కానీ ఐషా టెక్స్టైల్కి విజిట్ చేయాలి, లాభం మీద లాభం తీసుకొని వెళ్ళాలి సార్ మనం అక్కా చెల్లెలు. ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నా చూడండి మాజిద్ గారు. Triple nine plus item price ఉంటుంది, కానీ నా దగ్గర ఇప్పుడు సేల్ నడుస్తున్నాయి కాబట్టి దీని ప్రైస్ చెప్తే అందరు షాక్ అయిపోవాలి సార్. అలాంటి షాకింగ్ ప్రైస్, రాకింగ్ ఐటమ్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెల కోసం. ఇది వచ్చేసి దీన్ని కొంగు సార్.
ఓహో
ఇది వెరైటీ చూడండి సార్ ఎలా ఉంటుంది, మొత్తం ఎక్స్క్లూజివ్ వెరైటీ, ఫ్యాన్సీ రకాలు తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెల కోసం. దీన్ని బ్లౌజ్ పార్ట్ కూడా చూడొచ్చు సార్, అలాంటి బ్లౌజ్ కలెక్షన్ వస్తుంది. ఇది చీర మాత్రం డిజైన్ చూడండి సార్, అలాంటి చీర డిజైన్ కలర్ చూస్తున్నా సార్.
ఓ
అబ్బబ్బబ్బబ్బా, మనం అక్క చెల్లెలంటే చూస్తే ఆశ్చర్య అయిపోవాలి సార్.
మొత్తం కలంకారీ ఉన్నాయి చూడండి,
మీనా ఉంది దీంట్లో.
మీనా ఉన్నాయి, big border
ప్రైస్ చెప్తే no no నీళ్ళు రావాలి సార్. అలాంటి rate only four ninety nine rupees, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
sir. Four ninety nine,
అబ్బా అబ్బా, అందరు పరేషాన్ అయిపోవాలి sir.
four ninety nine rupees,
అలాంటి కలెక్షన్, అలాంటి రకాలు తీసుకొని వచ్చిన నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇస్తున్నా చూడండి సార్.
వెయ్యి రూపాయలకి అమ్మాలి ఐటమ్ ఇది.
మాజిద్ గారు, మనం అక్క చెల్లెలు తీసుకోపోయి యాద్ చేసుకోవాలి. రాధికా సిల్క్ పట్టు ఐటమ్ చూపిస్తున్నా చూడండి సార్.
ఆహా
మామూలు ఐటమ్ కాదు. అబ్బబ్బబ్బా, మొత్తం కస్టమర్స్ అంటే ఆశ్చర్య అయిపోవాలి. అలాంటి కలెక్షన్ తీసుకొని వచ్చిన ఈసారి చాలా సూపర్ కలెక్షన్. మొత్తం కలంకారీ మీద పట్టు స్టైల్.
చూడండి, ఫ్యాన్సీ పళ్ళు, గ్రాండ్ లుకింగ్ పళ్ళు ఉన్నాయి.
కొంగు చూడండి సార్. దీని బ్లౌజ్ కూడా చూపిస్తా. బ్లౌజ్ చూస్తే ఇంకా షాకింగ్ బ్లౌజ్ ఉంటుంది చూడండి సార్. చాలా ఫ్యాన్సీ కలెక్షన్, కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు. ప్రైస్ చెప్తే అందరు షాక్ అయిపోవాలి. అలాంటి ప్రైస్, అలాంటి rate, only five ninety nine rupees sir.
Five ninety nine rupees.
Only five ninety nine రూపీస్లో చీర మాత్రం చూడండి సార్ ఎలా ఉంటుంది. చాలా యూనిక్ ఐటమ్ తీసుకొని వచ్చిన ఓన్లీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మాజిద్ గారు, ఈ వెరైటీ చూడండి. మనం అక్క చెల్లెల కోసం తీసుకొని వచ్చిన ఇది ఎలాగా వెరైటీ అంటే సార్, ఇప్పుడు సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటుంది. ఇది అద్భుతమైన రేట్లో ఇస్తున్నా మనం అక్క చెల్లెలకి మార్కెట్ ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా మాజిద్ గారు.
ఆహా ఆహా
దీన్ని ప్రైస్ చెప్తే అందరు షాక్ అయిపోవాలి చూడండి సార్. దీన్ని బ్లౌజ్ కూడా చూపిస్తా, బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి. ఇంకా దీనిలో డిజైన్స్ చాలా ఉంది సార్. డిజైన్స్ అంటే నమ్మలేకుండా, డిజైన్ నమ్మలేకుండా ప్రైస్లో ఇస్తున్నా. మార్కెట్ ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా. ఎక్కడికి దొరకదు. ఐషా టెక్స్టైల్కి విజిట్ చేయాలి తప్పకుండా.
ఆహా
అలాంటి రేట్. బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తా చూడండి.
డిఫరెంట్ ఉన్నాయి చూడండి, బ్లౌజ్ పార్ట్ కూడా కాంట్రాస్ట్ మీద ఉన్నాయి.
డిఫరెంట్ లుక్ ఉంటుంది, విత్ బ్లౌజ్ వస్తుంది చూడండి సార్. అలాంటి single single piece the items ఉంటుంది చూడండి సార్. దీని డిజైన్స్ మాత్రం చూపిస్తా.
ఆహా
అన్ని single single piece, single single designs వస్తుంది చూడండి. టెన్ పీస్ the bundle వస్తుంది. బండల్ బండల్ ఓ అన్ని వేరే వేరే వస్తుంది సార్.
మొత్తం వేరే వేరే సార్.
అన్ని రకాలు ఉంటుంది దీంట్లో.
ఒకటే ప్రైస్లో ఉన్నాయి.
ఒక్కటే ప్రైస్లో ఇస్తున్నా మాజిద్ గారు. మీరు చెప్పాలి ఆ ప్రైస్లో ఇస్తా సార్.
అరే రే రే
మీరు చెప్పాలి ఆ ప్రైస్లో ఇస్తా సార్. చూడండి వెరైటీ చూడండి సార్. అన్ని catalogue style, single single pieces ఉంటుంది.
చాలా fancy సిరోస్కి.
ప్రైస్ మీరే చెప్పాలి ఏ ప్రైస్కి ఇవ్వాలి అని ఇస్తా sir.
Four forty nine,
Four forty nine కాదు సార్, మనం తెలుగు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి రావాలి. Only two thirty nine rupees తీసుకొని వెళ్ళాలి.
two thirty nine rupees.
Only రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
ఛాన్స్ ఐటమ్ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఏదైనా ఫస్ట్ ఆర్డర్ చేస్తే వీడియో మీకు దొరుకుతుంది ఐటమ్.
బండల్ టు బండల్ వస్తుంది. అన్ని డిజైన్స్ వేరే వేరే వస్తుంది.
బందన్ టు బండల్.
ఇంకా సరుకు చూడండి సార్, రెండు వందల పీస్, ఐదు వందల పీస్ లేదు, వేలలు పీస్ రెడీ ఉంటుంది చూడండి.
ఓఫో,
ఏది అయినా తీసుకోండి మీరు. అట్లాంటి బండల్ కూడా లైవ్ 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 Open చేసి చూపిస్తున్నా చూడండి సార్.
టూ థర్టీ నైన్ ఒకటి రేట్లో అమ్ముతున్నారా sir?
ఏది అయినా తీసుకోండి మీరు. ఓన్లీ దీని price two thirty nine rupees.
Two thirty nine rupees.
Challenging price, challenging rate ఇస్తున్నా.
షాప్కి విజిట్ చేయండి.
అలాంటి అలాంటి బండల్ బండల్ వస్తుంది చూడండి sir.
తీసుకోండి.
Only two thirty nine rupees, only only two thirty nine rupees market challenging price ఇస్తున్నా.
ఇది ఓన్లీ నా ఫాలోవర్స్కి ఉన్నాయి. Followers video like చేయండి, subscribe చేయండి.
మనం అక్క చెల్లెలు తప్పకుండా వచ్చి అలాంటి ఆఫర్ బెనిఫిట్ తీసుకొని వెళ్ళాలి. వచ్చి చూడండి సార్, చాలా సూపర్ ఐటమ్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెల కోసం. టూ సైడ్ కూడా దీనికి లేస్ వస్తుంది చూడండి సార్. ఫ్యాన్సీ కలెక్షన్ ఒక యూనిక్ ఐటమ్ తీసుకొని వచ్చిన ఫ్లోరల్ డిజైన్ మీద ఉంటుంది చూడండి సార్. విత్ బ్లౌజ్ ఐటమ్ వస్తుంది, చాలా ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది చూడండి. డిజిటల్ కాన్సెప్ట్ లో బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తా చూడండి సార్. కలర్ మ్యాచింగ్ చూస్తే అందరు కస్టమర్స్ అంటే ఆశ్చర్య అయిపోవాలి, ఎలాంటి కలర్ మ్యాచింగ్ తీసుకొని వచ్చిన. ఓన్లీ దీని price three sixty nine rupees sir, మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ ఇస్తున్నా.
Three sixty nine only.
నెక్స్ట్ వెరైటీ కూడా చూపిస్తా చూడండి మాజిద్ గారు, చాలా ఫ్యాన్సీ ఐటమ్ చూడండి సార్. ఛాలెంజింగ్ ప్రైస్ టు సహా ఇస్తున్నా. ఇది కూడా చాలా యూనిక్ ఐటమ్ ఉంటుంది మనం అక్క చెల్లెల కోసం.
ఓకే,
ఓన్లీ దీని ప్రైస్ చెప్తే అందరు ఆశ్చర్య అయిపోవాలి. ఓన్లీ దీని price four twenty nine rupees sir, నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ ఉంటుంది.
four twenty nine rupees
కలర్ కలెక్షన్ కూడా చూడొచ్చు సార్, అలాంటి ఫ్యాన్సీ కలెక్షన్ వస్తుంది చూడండి. ఓన్లీ దీని price four twenty nine rupees, only four piece set sir, only four piece.
only mini set, చార్ piece set, four piece set.
Next variety చూపిస్తున్నా చూడండి మాజిద్ గారు. అబ్బా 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 అబ్బా, మనం అక్క చెల్లెలకి ఒక వెడ్డింగ్ ఐటమ్ లాగా ఇస్తున్నా చూడండి సార్.
అరే రే రే రే, మొత్తం సిరోస్కి గోల్డ్ ఇంకా స్టోన్ ఉన్నాయి చూడండి.
చాలా ఫ్యాన్సీ యూనిక్ యూనిక్ ఐటమ్ చూపిస్తున్నా సార్, మార్కెట్ లో లేదు. మొత్తం చీరకి వర్క్ వస్తుంది చూడండి, మొత్తం ఫ్యాన్సీ స్టైల్ ఐటమ్ చూడండి సార్.
ఆహా,
మొత్తం ఇది కొంగుపాటు చూడండి, ఎంత గ్రాండ్ లుకింగ్ ఉంటుంది చూడండి సార్.
చాలా చంచన్ ఉన్నది సార్, చమక్ చమక్ చమక్
మొత్తం ఫ్యాన్సీ సార్, మీకు దగ్గరగా పట్టుకొని చూడు మీరు బట్ట ఎలా ఉంటుంది చూడండి సార్.
చూడండి మీకు ఈ ఐటమ్ మొత్తం.
మనం అక్క చెల్లెలకి అంటే సరిగా చూపించాలి సార్, ఎందుకంటే వెరైటీ అట్లా తీసుకొని వచ్చిన ఈసారి challenging price, challenging rate to సహా. దీన్ని బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తా చూడండి మాజిద్ గారు. ఇది వచ్చేసి దీన్ని బ్లౌజ్ కలర్ మ్యాచింగ్ చూడండి, ఇది కలర్ మ్యాచింగ్ చూడండి సార్ ఎలా ఉంటుంది.
రోజు కూడా బూటా పైన ఉన్నాయి చూడండి ఐటమ్.
కలర్ మ్యాచింగ్ అంటే అబ్బా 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 అందరు పరేషాన్ అయిపోవాలి సార్. అలాంటి కలర్ చార్ట్ కలర్ మ్యాచింగ్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెల కోసం షాకింగ్ ప్రైస్, షాకింగ్ రేట్ ఉంటుంది. ఓన్లీ దీని price seven thirty five rupees sir, ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు కేవలం
Seven thirty five rupees sir. Fifteen హండ్రెడ్కి ఈజీగా అమ్ముతున్నా సార్.
సార్. మనం అక్క చెల్లెలు తీసుకోపోయి డబల్ బెనిఫిట్ తీసుకొని అమ్మాలి సార్, అలాంటి రేట్ అలాంటి కలెక్షన్.
బెనిఫిట్ తీసుకొని అమ్మాలి చూడండి. ఈ ప్రైజెస్ ఈ మీకు షాకింగ్ ఉన్నాయి, మీరు వెంటనే ఆర్డర్ చేయండి.
నెక్స్ట్ వెరైటీ వచ్చి చూడండి సార్, చాలా ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొని వచ్చిన పట్టు కాన్సెప్ట్ లో మనం అక్క చెల్లెల కోసం అలాంటి ఒక యూనిక్ ఐటమ్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెలు చూసుకుంటే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ తీసుకోవాలి, అలాంటి కలెక్షన్ ఉంటుంది ఈ వీడియోలో.
ఓహో సార్, కలర్ చూడండి, ఓ మొత్తం మీనా వరకు ఉన్నాయి చూడండి ఐటెంలో పికాక్.
కలర్ కూడా చూడండి, వెరైటీ కూడా అలానే ఉంటుంది సార్. మొత్తం ఫ్యాన్సీ రకాలు, ఇది వివింగ్ ఉంటుంది చూడండి సార్. డబల్ సైడ్ కూడా చూపిస్తున్నా, మనం అక్క చెల్లెలకి మామూలు ఐటమ్ కాదు, ఫ్యాన్సీ ఒక ట్రెడిషనల్ ఐటమ్ చూపిస్తున్నా. బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తా చూడండి సార్. దీన్ని కలర్ మ్యాచింగ్ చూడండి సార్, ఇక్కడ చాలా యూనిక్ కలర్స్ యూనిక్ డిజైన్స్ వచ్చింది. మనం అక్క చెల్లెలు తీసుకోపోవాలి, లాభం తీసుకొని అమ్మాలి చూడండి సార్ మాజిద్ గారు. ప్రైస్ చెప్తే అందరు ఆశ్చర్య అయిపోవాలి సార్. ఓన్లీ దీని price five seventy five rupees, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు ఈసారి ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ ఉంటుంది.
Sir five సెవెంటీ ఫైవ్.
మనం అక్క చెల్లెలు తీసుకోపోయి డబల్ లాభంలో అమ్మాలి. ఈ వెరైటీ చూస్తున్నావు కదా సార్, చీర ఇప్పే ముందు ఫస్ట్ రేట్ చెప్తా sir, only three eighty nine rupees sir.
అరే రే రే, మంగళగిరి పట్టు three eighty nine rupees
Three eighty nine rupees Mangalagiri పట్టు వెరైటీ చూపిస్తున్నా మనం అక్క చెల్లెల కోసం.
సరే.
షాకింగ్ వెరైటీ, రాకింగ్ రేట్ తీసుకొని వచ్చిన చూడండి sir, three eighty nine rupees.
Four eighty nine, three eighty nine sir, three eighty nine.
మనం తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రావాలి, అలాంటి ఐటమ్ తీసుకొని వెళ్ళాలి.
ఓహో
ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి దీన్ని కొంగు. చీర మాత్రం చూడండి సార్, మొత్తం బిగ్ బార్డర్ తో సహా వస్తుంది. ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ ఇస్తున్నా. కలర్ మ్యాచింగ్ చూడండి, ఓన్లీ దీని price three eighty nine rupees, challenging price ఉంటుంది చూడండి.
ఓహో, three eighty nine rupees. వెంటనే బుక్ చేయండి, వెంటనే ఆర్డర్ చేయండి.
మనం అక్కా చెల్లెలు యాద్ చేసి అమ్మాలి సార్, డబల్ లాభం తీసుకొని వెళ్ళాలి. చీర మాత్రం కూడా లుక్ చూడండి, మంచి మంచి డిజైన్స్ కలెక్షన్ ఉంటుంది. ఈ వీడియోకి లైక్ చేయాలి, షేర్ చేయాలి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి చూడండి సార్, టాలీవుడ్ చీర చూపిస్తున్నా. మీషో ఇన్స్టాగ్రామ్ మీద ట్రెండింగ్ స్టైల్ ఐటమ్ చూపిస్తున్నా, మామూలు ఐటమ్ కాదు.
ఓహో, అరే రే రే, మొత్తం లైనింగ్ చూడండి, సిరోస్కి లైనింగ్.
చాలా యూనిక్ ఆర్టికల్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెల కోసం. మొత్తం టూ సైడ్ కట్ వర్క్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ ఎక్కడ చూడండి సార్, కింద చూపారు, ఇప్పుడు పైన చూపిస్తా చూడండి కలర్ మ్యాచింగ్.
అరే రే,
అబ్బా అబ్బా, మనం అక్క చెల్లెలు అంటే ఒక యూనిక్ ఐటమ్ తీసుకొని వచ్చిన ప్రైస్ చెప్తే ఆశ్చర్య అయిపోవాలి మనం అక్క చెల్లెలు. Five eighty five rupees, five eighty five rupees.
five eighty five rupees.
Meesho Instagram మీద చెక్ చేసుకోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన ప్రైస్ లో అమ్ముతున్నారు. కానీ మనం అక్క చెల్లెల కోసం అలాంటి రేట్, అలాంటి కలెక్షన్ తీసుకొని వచ్చిన అంటే ఒక యూనిక్ ఐటమ్ తీసుకొని వచ్చిన సార్. మనం అక్క చెల్లెలు యాడ్ తోటి తీసుకోపోవాలి సార్, అలాంటి లాభం ఐటమ్.
ఓకే
నెక్స్ట్ వెరైటీ చూడండి సార్, చాలా ఫ్యాన్సీ రకాలు, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. ఛాలెంజింగ్ ప్రైస్ టు సహా తీసుకొని వచ్చిన చూడండి సార్, మొత్తం జరీ వస్తుంది చూడండి, టూ సైడ్ బార్డర్ డిజిటల్ మీద ఉంటుంది.
okay, fancy item ఉన్నాయి సార్, ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి.
ఫ్యాన్సీ ఐటమ్, ఫ్యాన్సీ రకాలు. బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తా చూడండి సార్, దీన్ని బ్లౌజ్ కూడా ఒక చాలా ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ చెప్తే సార్, ఇది దీని ప్రైస్ సిక్స్ హండ్రెడ్ ప్లస్ అమ్ముతున్నారు మార్కెట్లో. కానీ మనం ఐషా టెక్స్టైల్లో ఓన్లీ దీని price four one nine rupees sir, నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు.
Four one nine rupees.
ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ ఉంటుంది. మార్కెట్ విజిట్ చేస్తే తప్పకుండా ఐషా టెక్స్టైల్కి విజిట్ చేయాలి, లాభం ఐటమ్ తీసుకొని వెళ్ళాలి sir.
Colour matching చూడండి, చాలా బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఈ వీడియోలో లాభమే లాభం ఉంటుంది సార్ మనం అక్క చెల్లెలకి. అలాంటి రేట్, అలాంటి ప్రైస్ తీసుకొని వచ్చి చూడండి మాజిద్ గారు, అబ్బా అబ్బా అబ్బా, మొత్తం ఫ్యాన్సీ రకాలు తీసుకొని వచ్చిన బంగారం అవసరం లేదు సార్ ఈ చీరకి, అలాంటి రకాలు చాలా ఫ్యాన్సీ రకాలు సార్.
అరే రే రే రే, సరే, బీట్స్ వర్క్ ఐటమ్ ఉన్నాయి సార్, బీట్స్ వర్క్.
కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా మనం అక్క చెల్లెల కోసం. ఒక యూనిక్ ఐటమ్ ఉంటుంది చూడండి సార్, మొత్తం ప్యూర్ కాన్సెప్ట్ మీద తీసుకొని వచ్చిన మామూలు ఐటమ్ కాదు సార్.
ఓహో,
పట్టుకొని చూడండి మీరు, అలాంటి లుకింగ్, అలాంటి వెరైటీ తీసుకొని వచ్చిన అంటే మనం అక్క చెల్లెలు తీసుకోపోయి లాభం మీద లాభం, లాభం మీద లాభం తీసుకొని అమ్మాలే చూడండి సార్. మాజిద్ గారు బట్ట చూస్తున్నా సార్, ఎలాంటి ఫీలింగ్ ఉంటుంది చూడండి సార్.
ఆహా,
చేతిలో పట్టుకుంటే చీర చెప్తారు సార్, అలాంటి కలెక్షన్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెల కోసం. దీన్ని బ్లౌజ్ చూపిస్తా చూడండి సార్, ఇది వచ్చేసి దీని బ్లౌజ్. బ్లౌజ్కి అంటే ఫుల్ వర్క్ వస్తుంది చూడండి సార్. ఒక ప్యూర్ క్వాలిటీ వస్తుంది చూడండి సార్. ఇది చాలా యూనిక్ ఆర్టికల్ ఉంటుంది, విత్ బాక్స్ వస్తుంది.
విత్ బాక్స్ మీద ఉన్నాయి, ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి.
ప్రైస్ కూడా అలానే ప్రైస్లో ఇస్తున్నా మాజిద్ గారు. మనం అక్క చెల్లెల కోసం టూ థౌజండ్ ప్లస్ రేట్ ఉంటుంది బయట మార్కెట్లో, కానీ మనం ఐషా టెక్స్టైల్ ఇచ్చే price only double one two zero rupees sir.
Double one two zero eleven twenty రూపీస్కి అమ్ తీసుకోవాలి, టూ థౌజండ్కి అమ్మాలి.
Only double one two zero rupees, పదకొండు వందల ఇరవై రూపాయలు సార్. మనం అక్క చెల్లెలు ఈజీగా ఈజీగా సార్.
ఇది బీట్స్ వర్క్ ఉన్నాయి చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. వెంటనే ఆర్డర్ చేయండి ఐటమ్.
ఫ్యాన్సీ ఐటమ్, ఫ్యాన్సీ రకాలు ఉంటుంది. మార్కెట్ విజిట్ చేస్తే ఐషా టెక్స్టైల్కి తప్పకుండా విజిట్ చేయాలి. అలాంటి లాభం ఐటమ్ తీసుకొని వెళ్ళాలి సార్. నెక్స్ట్ వెరైటీ చూడండి, చాలా ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొని వచ్చిన, టూ సైడ్ కూడా బార్డర్ వస్తుంది. మొత్తం థౌజండ్ బూటీ డిజైన్ తీసుకొని వచ్చిన చూడండి సార్. ఇది అలాంటి చిట్ పళ్ళు డిజైన్ ఇది చూడండి సార్.
ఓకే,
చాలా ఫ్యాన్సీ ఐటమ్ సార్. ఇది వచ్చేసి దీన్ని జాకెట్, ఇది కొంగు పార్ట్, ఇది మొత్తం చీర మాత్రం డిజైన్ చూడండి. చాలా యూనిక్ ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నా సార్. దీన్ని కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. కలర్ మ్యాచింగ్ చూడండి, అలాంటి కలర్ కలెక్షన్ ఉంటుంది. నమ్మలేకుండా ప్రైస్లో ఇస్తున్నా మాజిద్ గారు. ఓన్లీ దీని price three ninety nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
three ninety nine
మనం అక్కా చెల్లెలు తీసుకోపోవాలి, లాభం మీద లాభం తీసుకొని అమ్మాలి sir.
silver బూటా, golden బూటా cover.
Only three ninety nine rupees, challenging price, challenging rate ఉంటుంది చూడండి సార్. చాలా ఫ్యాన్సీ కలెక్షన్, ఒక యూనిక్ ఐటమ్ ఉంటుంది చూడండి సార్. నెక్స్ట్ వెరైటీ చూడండి సార్, అలాంటి ప్యూర్ కలెక్షన్, చాలా ఫ్యాన్సీ కలెక్షన్ ఉంటుంది. విత్ బాక్స్ వస్తుంది పట్టు దాంట్లో. ప్రైస్ కూడా చెప్తే అందరు షాక్ అయిపోవాలి, అలాంటి ప్రైస్లో ఇస్తున్నా చూడండి సార్. ఒక ఫ్యాన్సీ రకాల్. ఇది వచ్చేసి దీని కొంగు, చీర మాత్రం డిజైన్ చూడండి సార్, ఎలాంటి అలాంటి డిజైన్, అలాంటి కలెక్షన్ ఉంటుంది. దీని బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తా, అలాంటి బ్లౌజ్ వస్తుంది చూడండి సార్. ఇది వచ్చేసి దీని బ్లౌజ్. ప్రైస్ చెప్తే అందరు షాక్ అయిపోవాలి, దీని ప్రైస్ కూడా అలానే ఉంటుంది. ఓన్లీ దీని price three ninety nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Three ninety nine rupees
మాజిద్ గారు మీరు షాక్ అయిపోతున్నారు, మనం అక్క చెల్లెలంటే ఇంకా షాక్ అయిపోవాలి sir.
sir. ఒక ఒకసారి చూడు సార్, ఈ item three ninety nine చెప్తున్నా.
మనం అక్క చెల్లెలు చాలా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి only three ninety nine rupees కేవలం. ఈసారి మనం అక్క చెల్లెలంటే ఆశ్చర్య అయిపోవాలి సార్.
త్రీ నైంటీ నైన్లో సార్ ఏ ఐటమ్?
అలాంటి రేట్, అలాంటి రేట్, అలాంటి కలెక్షన్ తీసుకొని వచ్చిన softy పట్టు only three ninety nine rupees.
సాఫ్టీ పట్టు three ninety nine with separate blouse.
Next variety చూడండి, ఎలాంటి రేట్లో ఇస్తున్నా చూడండి. షాకింగ్ రేట్, షాకింగ్ కాన్సెప్ట్లో ఇస్తున్నా. మనం అక్క చెల్లెల కోసం అలాంటి రేట్లో ఇస్తున్నా చూడండి సార్.
Okay,
shocking variety ఉంటుంది. మొత్తం చీర మాత్రం డిజైన్ చూడండి సార్ ఎలా ఉంటుంది.
golden golden border.
ఇది వచ్చేసి దీన్ని కొంగు, ఇది కొంగు, ఇది జాకెట్, మొత్తం చీర డిజైన్ చూడండి సార్. అలాంటి లుకింగ్ ఉంటుంది చూడండి చీరకి. దీన్ని కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా, కలర్ మ్యాచింగ్ కూడా అలానే ఉంటుంది.
ఓన్లీ దీని ప్రైస్ చెప్తే షాక్ అయిపోవాలి. ఓన్లీ దీని price three seventy five rupees sir.
Three seventy five.
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు కేవలం. మనం అక్క చెల్లెలు తొందరగా షాప్కి విజిట్ చేయాలి, లాభం తీసుకొని వెళ్ళాలి. చూడండి సార్, సరుకు అంటే చాలా బల్క్లో ఉంటుంది. మా షాప్కి తప్పకుండా విజిట్ చేయాలి.
చూడండి. బాబు కోసం లైక్ చేయండి. చాలా వీడియోలో హార్డ్ హార్డ్ వర్క్ చేసిన.
హార్డ్ వర్క్ చేస్తారు బాబు.
ఓహో.
తప్పకుండా మా షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేసి మంచి మంచి కలెక్షన్ తీసుకొని వెళ్ళండి. Thanks for watching.